హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు 4వ శ్రావణ శుక్రవారం, అలాగే ఈరోజు independent day కూడా కదండి. అందుకే ముందుగా మీ అందరికీ హ్యాపీ independent day, అలాగే 4వ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఇప్పుడైతే మనం ఫస్ట్ శ్రావణ శుక్రవారం కాబట్టి 4వ వారం ముందైతే పూజ అయితే చేసేసుకుంటున్నానండి. తర్వాత స్కూల్కి వెళ్ళి independent day celebration ఏంటో చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుందండి. నార్మల్గానే చేసేసుకుంటున్నానండి పూజ. అమ్మవారి ఫేస్ పెట్టుకుని మామూలుగా దీపం పెట్టుకుని అలాగే కుంకుమార్చన అయితే చేసుకుంటున్నాను. లక్ష్మీ అష్టోత్తరాలు అయితే చదువుకొని కుంకుమార్చన అయితే చేసుకుంటున్నానండి. అక్క కొంచెం పని చేసుకుంటుంది, తర్వాత ఇద్దరం కలిపి పూజ అయితే చేసుకుంటాము. చాలామంది కుదరలేని వాళ్ళు ఈ వారం కూడా చేసుకుంటారండి. మాకు కూడా కొంచెం ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పారు ఈరోజు కూడా చేసుకుంటామని. మేమైతే మా లాస్ట్ వీక్ చేసేసుకున్నాం కదా, అప్పుడే 3 వారాలు అయిపోయా, 4వ వారం వచ్చేసిందా అనిపించిందండి. చాలా ఫాస్ట్గా గడుస్తున్నాయి రోజులు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, చిన్నప్పుడు independent day అంటే ముందు రోజు నుంచి చాలా హడావిడి చేసేసేవాళ్ళం. స్కూల్ మొత్తం డెకరేట్ చేయడం, ముగ్గులు పెట్టడం, జెండా పోటీలు పెట్టడం, గేమ్స్ ఇవన్నీ చాలా బాగుండేయండి. నిజంగా ఆ రోజులన్నీ కూడా మిస్ అవుతున్నాను. చక్కగా మా పిల్లలు అయితే ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తున్నారు. చిన్నవాళ్ళు కాదండి, ధనుష్ అయితే చేస్తున్నాడు. వాడికి గిఫ్ట్స్ కూడా వచ్చినాయి, అవి కూడా మీకు చూపిస్తానండి. చక్కగా మళ్ళీ ఆ రోజులన్నీ వస్తే బాగుండు అనిపిస్తుంది, కానీ అలా జరగదు కదండి. కనీసం మన పిల్లల్ని చూసైనా మనం ఆనందపడాలి అంతే. అలాగే మా ప్రైమరీ స్కూల్ అండి, ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు ఉండేది కదా ఊర్లోనే. ఆ స్కూల్లో అయితే సార్ చాలా మంచివారు, నిజంగా చాలా బాగా చెప్పేవారండి. స్కూల్లో అంత బాగా చెప్పేవారు, స్కూల్ని కూడా బాగా మెయింటైన్ చేసేవారు. పేరెంట్స్ని కూడా పిలిపించి వాళ్ళతో కూడా గేమ్స్ అయితే ఆడించేవారండి. అమ్మ వాళ్ళు కూడా చాలా బాగా ఆడేవారు. అమ్మకు కూడా చాలా గిఫ్ట్లు కూడా వచ్చాయి. ఎక్కువ చైర్స్ గేమ్ అని, లెమన్ అండ్ స్పూన్ అని చాలా ఆటలు ఆడించేవారండి. చాలా హ్యాపీగా అనిపించేది నిజంగా ఆ రోజులు. అలాంటి మనుషులు కూడా ఇప్పుడు కొంచెం తక్కువే నాకు తెలిసి. మా సార్ని అయితే మేము చాలా మిస్ అవుతామండి. కానీ ఎప్పుడు కనిపించినా కూడా చాలా బాగా పలకరిస్తారు, మాట్లాడతారు. అప్పటి వాళ్ళమైనా సరే గుర్తుపెట్టుకుని మరి. అలాగే ఈ పూజలు అవి చేయడం కూడా మా పెళ్ళైన తర్వాత మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర అక్కడ నేర్చుకున్నాను తప్ప, చిన్నప్పుడు పెళ్ళి కాకముందు ఎప్పుడూ పూజలు అవి కూడా ఎక్కువ చేసేవాళ్ళం కాదండి. ఎప్పుడూ లేచి రెడీ అవ్వడం, వచ్చి ప్రసాదం పెడితే తినేయడం, ఆడుకోవడం, ఇదే అండి పని. ఎప్పుడు మా అమ్మ వాళ్ళు అంత పూజలు ఇన్వాల్వ్ చేయనిచ్చేవారు కాదు.
శ్రీ అష్టోత్తర శతనామావళి.
ఓం ప్రకృత్యై నమః. ఓం విద్వాంసే నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతప్రదాయ నమః. ఓం శ్రద్ధాయై నమః.
అమ్మవారికి అలా కుంకుమార్చన అయితే చేసుకున్నానండి. కొంచెం చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది. నాలుగో వారం కూడా పూజ చక్కగా చేసుకున్నాం. ఎటువంటి అడ్డు రాకుండా ఏదో చిన్నగా అలా చేసేసుకున్నామండి. ఇక ధను స్కూల్‌కైతే రెడీ చెయ్యాలి ఫస్ట్. వాడిని రెడీ చేసి, పిల్లల్ని కూడా రెడీ చేసి, అప్పుడు మేమైతే వెళ్ళాలండి. ఇదైతే మేము మీషోలోనే తీసుకున్నాం. 450 ఎంతో పడింది డ్రెస్. 3 ఇయర్స్ అవుతుందండి. కానీ ఇప్పటికీ కూడా చాలా బాగా మెయింటైన్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువ పెద్ద వాడం కదండీ. జస్ట్ 2 are 3 times అయితే వేసాము. వాడింకా టైం అయిపోతుందని చెప్పి ఫస్ట్ వాడే లేచి రెడీ అయిపోయి వాడొక్కడే వెళ్ళిపోయాడండి స్కూల్‌కి. తర్వాత ఈ పిల్లల్నైతే లేపి వీళ్ళని రెడీ చేసి వీళ్ళనైతే పంపేశాము. ముగ్గురికి ఒకే స్కూల్లో వెళ్తారండి. వీళ్ళది అంగన్వాడీ అయినా వీళ్ళు ప్రైమరీ స్కూల్‌కే తీసుకొస్తారనమాట. ఇక వీళ్ళని కూడా అక్కడి నుంచి రెడీ చేయాలి. ఈ లోపు అక్క కూడా లేచి తనైతే రెడీ అయ్యి పూజ అయితే చేసుకుంటుంది. అక్క పూజ అయిన తర్వాత ఇక ఇద్దరం రెడీ అయిపోయి స్కూల్‌కైతే వెళ్ళాలండి. యాక్చువల్‌గా చాలా టైం అయితే పట్టేసింది ఈరోజు. ఈ చిన్నపిల్లలు ఇద్దరూ లెగలేదండి. వాళ్ళని లేపి స్కూల్‌కి తీసుకెళ్ళినప్పటికి మాకు ఈ టైం అయితే అయిందనమాట. మేము వెళ్ళినప్పటికీ అక్కడ జెండా వందనం కూడా అయిపోయిందండి. అది చాలా బాధ అనిపించింది. ఎప్పుడు చక్కగా వెళ్దాం అనుకున్నాం. కానీ మిస్ అయిపోయాం. ఏం చేస్తాం, పిల్లలతో అన్నీ అనుకున్నట్టు జరగవు కదండీ. ఇక సర్లే అని చెప్పి వాళ్ళ స్కూల్‌కైతే మేము వెళ్తున్నాం. వీళ్ళైతే బయటకు వచ్చేస్తున్నారండి. వెళ్ళినప్పటికి పెద్దమ్మ వాళ్ళ ఇంటి ముందే ఉంటుందన్నమాట స్కూలు. ఇక ఆవిడైతే మా అప్పు వాళ్ళ టీచర్ అండి. ఇక అక్కతో మాట్లాడుతున్నారు కదా, ఆవిడే అక్క వాళ్ళ టీచర్ అనమాట. ఇక ఇప్పుడైతే స్కూల్‌కి అయితే వెళ్ళి చూపిస్తాను. ధనుష్ వాళ్ళ స్కూలు చాలా చిన్నగా ఉంటుంది, బాగుంటుంది. తక్కువ మంది పిల్లలే ఉన్నా సార్ మాత్రం చాలా బాగా చెప్తారండి. ఇప్పుడు చాలా బాగా చేస్తున్నారు కూడా, స్కూల్లో అంతా కూడా చాలా బాగా చేస్తున్నారు. చూపిస్తానండి. స్కూల్ అయితే ఇదండి. ఈ ఒక్క ఇటు రైట్ సైడ్ ఉన్న స్కూల్లోనే చెప్తారు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్నదంతా కూడా పాడైపోయింది. ఇప్పుడు అదైతే యూజ్ చేయట్లేదండి. చూడండి, మేము వచ్చేటప్పటికే జెండా వందనం అయిపోయింది. అందరూ ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. కొంచెం మంది మాత్రమే ఉన్నారు. ఒక 3 డేస్ ముందే గేమ్స్ అవి పెట్టారంటండి. ఆగస్ట్ 15కి గిఫ్ట్స్ అవి ఇస్తే బాగుంటుందని చెప్పి 3 డేస్ ముందే పెట్టారు. వాడైతే ఎగ్జామ్లో ఏదో ఫస్ట్ వచ్చాడంట. అలాగే చైర్స్ గేమ్లో సెకండ్, ఇలా ఒక 3-4 గేమ్స్ అయితే ఆడిస్తే వాడికి ప్రైజ్లు అయితే వచ్చాయండి. అన్నీ చూపిస్తున్నారనమాట నాకు ధనుష్. ఒక స్టీల్ బౌల్ అయితే ఇచ్చారు. అలాగే ఒక బాక్స్, ఒక బుక్, అలాగే లోపల పెన్సిల్, ఇక చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ ఇచ్చారంటండి. అన్నీ చూపిస్తున్నారనమాట మాకు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాతో పాటు మా పిల్లలు కూడా చక్కగా ఇలా ఎంజాయ్ చేస్తూ independence day అయితే ఇలా అయిపోయిందండి. చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.
Dhanush, happy independence day చెప్పు.
Happy independence day. Salute కొట్టండి. సెల్యూట్. ధనుష్ కొట్టమని.
చూసారు కదండి, ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కృష్ణాష్టమి వీడియో రేపైతే పెడతాను. ఉంటానండి. Thank you, bye.